అలాగే నెక్స్ట్ జయదేవానందగిరి స్వాముల వారికి సన్మానం చేస్తానుకుంటూ రెడీ ఉండాలి. ఎర్ర వెంకటయ్య గారు, కర్ణాటక వెంకయ్య గారు, సర్పంచ్ కోరే యాదయ్య గారు, ఎడ్ల కృష్ణయ్య గారు, పగిల ఈరయ్య గారు. దయచేసి జయాదే జయదేవానందగిరి స్వామి కింద అన్నదాన కార్యక్రమం ఉంది, అందులో పాల్గొనాలి.
స్వాముల వరకే, స్వాముల వరకే ఇది, స్వాముల వరకే. తర్వాత సభ్యులకు ఏకా
ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. శ్రీ జయదేవానందగిరి స్వాముల వారికి కర్ణాటక వెంకయ్య గారు, కోరే యాదయ్య గారు, ఎడ్ల కృష్ణయ్య గారు, ఎర్ర రాజపల్లి వెంకటయ్య గారు, పగిళ్ళ ఈరయ్య గారు, పగిళ్ళ ఈరయ్య గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ శ్రీ పరి పరిపూర్ణానంద స్వాముల వారికి, పూర్ణానంద స్వాముల వారికి పూర్ణేష్ దండిగా లింగయ్య గారు. శ్రీ పూర్ణానంద స్వాముల వారికి ఉగ్గపల్లి గిరి గారు, పొగాకు రవికుమార్ యాదవ్, వడ్లకొండ రమేష్, పెరికేటి రమేష్, దండిగా లింగయ్య, ఉపసర్పంచ్ శంకర్, పెరికేటి రమేష్, పొగా
హనుమాన్ తినే ఉంటాడు అన్న జాల వెంకటేష్
నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంది ఆయన. అందరూ అందరూ కాకి వెంకటయ్య గారు వచ్చి యశోదమ్మ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నువ్వు దగ్గరే రా. ప్రసాద్ కూర్చోండి.
కూర్చో కూర్చో కూర్చో, పట్టుకోరు పట్టుకోరు.
పట్టుకోరా.
రైట్
చదువు.
అందరూ అయితే
లేడుగా పగిలి సర్పంచ్ గారు.
రైట్,
పగిల ఈరయ్య గారు, కృష్ణరావు గారు, రామారావు గారు వచ్చి ఇక్కడ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. కానీ ఇక్కడ
కొద్దిగా
నువ్వు నువ్వు ఎట్లా పట్టుకున్నాడు?
ఓకే.
ఈ మాతకు, ఈ మాతకు అట్లే కప్పుకున్నాడు, కప్పేసేది.
తలా ఒకటి
అట్లే ఇంకా వర్షం పడి అలా ఇంకా ఒకటి కప్పుతారు.
అందరూ తలా ఒకటి ఇక్కడ అందరు రారు, తలా ఒకటి రారు.
కప్పురి తలా ఒకటి తీసి మాలు యాదయ్య స్వామి
ఊరే యాదే.
ఊరే యాదయ్య స్వామి మాలు. అట్లే పుట్టిన రంగయ్య స్వామి నెల నెలవలపల్లి గిరి వర్షం ఈ నెలవలపల్లి
బ్రాహ్మణులకు
అక్కడ వర్షం అందరికి చిరుమాముల కోటయ్య గారు గ్రామ గీతా భక్తుడు, సీనియర్ గీతా భక్తుడు. అదే విధంగా లక్క భువనేష్ గారు నాంపల్లి, ఇదే లక్క భువనేష్ గారు. అదేవిధంగా టీచర్ శ్రీనివాస్ గారికి.
పోలిపల్లి ముత్తయ్య గారు కూడా రావాలి ఇక్కడ. పోలిపల్లి ముత్తయ్య గారు, జాగా వెంకటేష్ గారు,
అరే ఒక్క నిమిషం.
చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది వీళ్ళకు చేయాలి. అందరూ అందరూ ఇందులో పాల్గొనాలి.
చేసి
ప్రతి ఒక్కరు ఈ యొక్క ప్రోగ్రామ్ లో పాల్గొనాలి.
టీచర్ టీచర్
దా దా సార్.
పిల్లి పెద్దయ్య, పిల్లి పెద్దయ్య,
ఏ సార్ కై
పక్క పక్క సైడ్ వాడు.
ఇక్కడనే వాడు, ఇక్కడనే వాడు, ఇటు ఇటునే వాడు, ఇటునే వాడు.
అలాగే వార్డ్ మెంబర్, మాజీ వార్డ్ మెంబర్ వీరయ్య గారు, పల్లేటి వీరయ్య గారు, కథల వీరయ్య గారు ఎక్కడున్నా రావాల్సిందే కోరుతున్నాం.
వెళ్ళే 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 ఇంకా ఉన్నారు
కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని ప్రతి ఒక్క మనకు వచ్చిన అతిథులందరికీ చిన్న సత్కారం చేస్తున్నాము.
అటు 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 అటు
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి.
కోశాధికారి చెన్నయ్య గారు, నిమ్మక చెన్నయ్య గారు.
మన గ్రామ యువకులు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ.
ఇలా ఇట్రా, నువ్వేం చేస్తావు మేము ఆ సార్ కప్పు
చేపూరి శ్రీను, వంపు రాంబాబు, చేపూరి శ్రీను,
అదేవిధంగా కేశవులు గారికి,
కాష్మాల జహాంగీర్ గారు,
పిల్లలకి ఇచ్చా
స్వామి కపాలా
కాష్మాల జంగయ్య గారు,
ముత్యం
పల్లేటి అంజయ్య గారు, ward number Palleti Anjaneyulu, ward number Kadala Eerayya గారు, పల్లేటి ఈరయ్య గారు,
అయిపోయినాయి కదా.
పెరిగేటి గోవిందు,
Okay right, next.
Sanjay బాబాయ్, పెరిగేటి అంజయ్య.
ఈ మాత్రం కప్పు నువ్వు
ప్రతి ఒక్కరూ ఇక్కడ సన్మాన కార్యక్రమంలో మనకు అతిథులుగా వచ్చారు కాబట్టి అందరినీ సన్మాన కార్యక్రమం చేయాలి.
ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ రా.
మనకు వాళ్ళు అతిథులు.
ఇంకొక మధ్యలో మర్చిపోయి చూడక
వార్డ్ నెంబర్ రుద్రపల్లి సుజాత గారు,
మధ్యలో ఒకరు మిస్ అయ్యారు.
కానవరు ఈశ్వరయ్య, నాంపల్లి మండలం.
ఉండు, ఉండు.
మనకు అతిథిగా విచ్చేసారు. ఇక్కడికి వచ్చి జర సన్మానం, మా యొక్క సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నువ్వురా పట్టుకోరా.
కానవరు ఈశ్వరయ్య
ఓకే రైట్, ఇక్కడ ఇంకా రెండు రావాలి.
అధ్యక్షుడు కైలాసమ్మ గారు తొందరగా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
కప్పురా
చిన్న సన్మాన కార్యక్రమం ఉంది.
ఇక్కడ ఇక్కడ ఈ సైడ్.
పెట్టి.
ఫోటోగా
కూర్చో కూర్చో.
వీడియోనా ఫోటోనా?
యూట్యూబ్ ఛానల్ అన్నగారు మనకు మూడు రోజులకెళ్ళి ఇక్కడ ఇక్కడనే స్టే చేసి మనకు యూట్యూబ్ షూటింగ్ చేశారు.
వీడియో తినా ఫోటో కొట్టినా?
వారికి కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
చలో చలో.
రమ్మా.
రికార్డ్ అవుతుందా? ఇది పట్టుకో, రికార్డ్ అయింది.